హిట్ సినిమా తీస్తే చాలామంది ఫోన్ చేసి ప్రశంసిస్తారని, కానీ తాను తెరకెక్కించిన ఓ సినిమా ఫ్లాప్ అవ్వగా రచయిత విజయేంద్ర ప్రసాద్ తనకు ఫోన్ చేసి మాట్లాడటంతో ఎమోషనల్ అయ్యానని ప్రముఖ దర్శకుడు Puri Jagannadh అన్నారు. హనుమకొండలో నిర్వహించిన Double Ismart ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఆయన మాట్లాడారు. ఫ్లాప్ సినిమా విషయంలో నాకు విజయేంద్ర ప్రసాద్ కాల్ చేశారని అన్నారు. నాకు సాయం చేస్తారా అని అడిగారని చెప్పారు. ఆయన కుమారుడు రాజమౌళి పెద్ద డైరెక్టర్, నేనేం హెల్ప్ చేయాలని అప్పుడు మనసులో అనుకున్నానని పేర్కొన్నారు. అయితే తదుపరి చిత్రం మీరెప్పుడు చేసినా ఆ సినిమా కథ నాకు చెబుతారా అని అడిగారని పూరి తెలిపారు. మీలాంటి డైరెక్టర్లు ఫెయిల్ అవ్వడం నేను చూడలేనని అన్నారని వెల్లడించారు. చిన్న చిన్న తప్పులు చేస్తుంటారని, అందుకే తీసే ముందు నాకొకసారి చెప్పమని అడిగారని ఆయన మాటలతో భావోద్వేగానికి గురయ్యానని తెలిపారు. నాపై అభిమానంతో చేసిన ఆ కాల్ని నేనెప్పటికీ మర్చిపోలేనని చెప్పారు. అయితే Double Ismart స్టోరీ ఆయనకు చెప్పలేదని, జాగ్రత్తగా తెరకెక్కించి సినిమానే చూపించాలనుకున్నానని పూరి పేర్కొన్నారు. ఇక Double Ismart అంటే నాకు రామ్ తప్ప మరేదీ గుర్తురాదని అన్నారు. అతడు ఎనర్జెటిక్ హీరో అని, సెట్స్లోకి అడుగుపెట్టినా సీన్ పేపర్ చూస్తున్నా కసి కనిపిస్తుంటుందని చెప్పారు. Hair style, walking style, Telangana యాస ఇలా ప్రతి దాంట్లో వైవిధ్యం చూపిస్తూ శంకర్ పాత్రలో ఒదిగిపోయాడని తెలిపారు. రామ్ లేకపోతే శంకర్ అనే క్యారెక్టర్ లేదని, ఇస్మార్ట్ శంకర్ కంటే రెట్టింపు ఉత్సాహంతో డబుల్ ఇస్మార్ట్లో నటించాడని అన్నారు. హీరోయిన్ కావ్య థాపర్ రామ్కు పోటీగా డాన్స్ చేసిందని, తెలుగు డబ్బింగ్ చెప్పిందని తెలిపారు. అలీతో నాది ముప్పై ఏళ్ల అనుబంధమని, ఇందులో ఆయన మంచి పాత్ర పోషించారని వెల్లడించారు. ఆయన కామెడీ ట్రాక్ గురించి పదిహేను సంవత్సరాల క్రితమే చెప్పానని అన్నారు. మా నిర్మాణ సంస్థకు బలం చార్మీనే అని తెలిపారు. అయితే రామ్ హీరోగా Puri Jagannadh తెరకెక్కించిన Double Ismart చిత్రం ఈ నెల పదిహేనున ప్రేక్షకుల ముందుకు రానుంది.